వెనక తను పొడిగుడ్డ పెట్టుకుంటూ రావాలా? చూడు, నువ్వు చదువు ఆపేయి అనగానే ఆ చిన్నారి హృదయం ఎంత విలవిలలాడిపోతుందో.
అది కాదు చిన్నబాబు, 1000 రూపాయలు ఫీజు కట్టే శక్తి నాకెక్కడుంది?
కట్టే శక్తి నీకు లేకపోయినా కట్టాలనే ఆసక్తి నాకుంది. ఇదిగో పెంటమ్మా, వెంటనే తీసుకెళ్లి ఫీజు కట్టేసేయ్. ఎంత ఆత్మాభిమానం, డబ్బిస్తున్నా తీసుకోకుండా నీ వైపు చూస్తుంది.
అది చూస్తుంది అందుకు కాదు బాబు, ఫీజు 1000, మీరిచ్చేది 100.
ఓ సారీ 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 పెంటి, సారీ. నీలాంటి స్వీట్ 16 బాగా చదవాలి, ఈ రాష్ట్రానికి కలెక్టర్ అవ్వాలి.
రాష్ట్రానికి కలెక్టర్ ఉండడు బన్నీ బాబు, దేశానికే ఉంటాడు.
What intelligent girl. చూసావా నీ కూతురు తెలివితేటలు? ఇదిగో తీసుకో.
నా ప్రేమను కోపంగాను, నా ప్రేమను ద్వేషంగాను.
పేరుకు చిన్నబాబు అయినా మంచితనానికి పెద్ద బాబువి.
వద్దు, పెద్ద దానివి నువ్వు దండం పెడితే నా ఆయుష్ తగ్గుతుంది.
క్షమించండి, ఇంకెప్పుడు పెట్టను.
ఇక నుంచి నీ బరువులు బాధ్యతలు అన్నీ నావే. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా. Okay, bye.
ఏంటో మీరు చెప్పేది?
మన బన్నీ బాబా శకుంతల కూతురికి లైన్ వేస్తున్నాడన్నా.
కత్తెనాక నరకాల, బాంబన్నాక పేలాల. కొరతనంలో మనం కూడా చాలా చేసినాంరా.
కానీ చిన్నబాబు మీలా వాడి వదిలేసే వెధవలా కనిపించడం లేదు.
ఆ ట్రై చేయటంలో సిన్సియారిటీ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
అట్నా కమిటీ అయితే కట్ చేసేటట్టు ఉండాలి కానీ మ్యాటర్ పీటల దాకా వెళ్ళకూడదు. ఎందుకైనా మంచిది, ఒక కన్నేసి ఉంచండి.
డ్రింక్ చాలా బాగుంది.
నీ లిప్స్ తాకింది ఏదైనా అమృతంలా ఉంటుంది. నీకు మాట చెప్పనా?
ఏంటి?
శ్రేయ, అనుష్క, ఐశ్వర్య రాయల్ని గ్రైండర్లో వేసి రుబ్బితే నువ్వే.
మహేష్, వెంకటేష్, ప్రభాస్లను మిక్సీలో వేసి మిక్స్ చేస్తే మీరే.
Oh thank you, thank you, I love you.
Oh, but how can I love you?
Why? I male, you female, ఇద్దరిది టీనేజ్, ఒకే కాలేజ్.
చిన్నబాబు.
ఇంకా బాబుకి బెంటి ముద్దుగా బన్నీ అని పిలు.
బన్నీ.
ఓ గ్రేట్, ప్రాక్టీస్ లేకపోయినా స్మూత్ గా పిలిచావు. చెప్పు పెంట్, నా ప్రేమను యాక్సెప్ట్ చేస్తున్నావా లేదా? ఏంటి ఆలోచిస్తున్నావు? నాకేం తక్కువ?
అన్నీ ఎక్కువే, కానీ కానీ
ఇదిగో నువ్వు కాని గీనని కారణాలు చెప్తే నేను రైలు కింద తలపెట్టి చచ్చిపోతా.
వద్దు బన్నీ, అంత మాట నద్దు. మన ప్రేమ కోసం వందల మంది చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు.
వందల మందే?
అవును, నువ్వు తల అడ్డు పెడితే రైలు తిరగబడదా? జనం గుంపులు గుంపులుగా చచ్చిపోరా?
You naughty. Oh sorry డా, సారీ డా, సారీ సారీ సారీ. సరసం కొంచెం మోటైనట్టుంది.
It's okay Bunny, సరసం మోటుగా ఉంటేనే నాకు ఇష్టం.
హే లవ్లీ డా.
విషయం ప్రేమ దాకా వచ్చిందన్నమాట.
మాటే కాదన్నా, పాట కూడా పాడేసుకుంటున్నారు.
చలికాలంలో కూడా ఐస్ క్రీములు తింటూ కూల్ డ్రింకులు తాగుతున్నారంటే వాళ్ళ ప్రేమ ఎంత వేడెక్కిపోయిందో ఆలోచించండి.
మీరు ఎలాగే ఊరుకుంటే తల్లించేసి తీసుకొస్తాడు.
తాళి గట్టి తీసుకొస్తాడా?
అప్పుడు ఆల్టర్నేట్ లేక చచ్చినట్టు దాన్ని మీ కోడలు చేసుకోవాల్సి ఉంటుంది.
ఎక్కడ చిన్నబాబు?
బెడ్రూమ్ లో పెంటమ్మతో చాటింగ్ చేస్తున్నాడు.
దాని కంప్యూటర్
చిన్నబాబే కొనిచ్చాడు.
ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఇప్పించాడు.
ఎవత్రా ఈ స్వీట్ హార్ట్?
స్వీట్ హార్ట్ కాదు డాడ్, స్వీట్ హార్ట్.
గోటు మీటేం కాదు, ఆ పెంటమ్మతోనే చాటింగు.
ఎంత ధైర్యంగా చెప్పారు డాడ్. ఈ మాత్రం ధైర్యంగా నేను మీకు చెప్పలేకపోయానేంటి? పోన్లే, నాకు టెన్షన్ తగ్గించారు.
ప్రేమించిన వాళ్ళకెందుకురా టెన్షను? మిమ్మల్ని కన్నా మాకుంటుంది కానీ. అయినా ప్రేమించడానికి సీమ మొత్తం మీద ఆ పెంటతో దొరికిందా నీకు?
డాడ్, కాబోయే కోడల్ని పెంటదంటే ఊరుకోను.
ఎవర్రా కోడలు? అసలు దాన్ని ఏ రీజన్తో ప్రేమించావు?
రీజన్లు పగకే కాని ప్రేమకుండవు.
దాని గుడిసేంటి, మన బిల్డింగ్ ఏంటి? దాన్ని చేసుకుంటే సీమలో మన పరువేంటి?
ప్రేమకి ప్రాంతీయ భేదాలుండవు. సీమైనా, కోనసీమైనా, శ్రీకాకుళమైనా ఎక్కడైనా ప్రేమ ప్రేమే.
ప్రేమలో పడగానే ప్రతి వాడికి డైలాగులు వచ్చేస్తాయి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, దాన్ని మర్చిపో.
చచ్చిపోను, మర్చిపో అనకు.
నా బుందిలో ప్రాణం ఉండగా దాంతో నీ పెళ్లి జరగదు.
సీమ ఫ్యాక్షన్ లీడర్స్ అంతా మహాకూటమిగా వచ్చినా కూడా మా పెళ్లిని ఆపలేరు.
ఎలా జరుగుద్దో నేను చూస్తాను.
మీ పెద్దోళ్ళున్నారే, ఎప్పటికీ మా పిల్లల మనసుల్ని అర్థం చేసుకోరు.
రారా,
ఏంటి బాబు వీడికి తోలుకొచ్చినారు? నాకేం తెలియదని దీపాలు ఆర్పాలా?
దీపాలు అర్పక్కర్లేదు, స్విచ్లు వేయక్కర్లేదు, రా.
ఏంటయ్యా పూజ చేసుకుంటారా? గుడికి తడుగుండెట్టాలా?
ఛీ కప్పుదానా, నీ బుద్ధి మరుచుకున్నావు కాదు. కళ్ళు మూసుకో,
మేకపోతునేసినట్టేస్తారా ఏంది?
కళ్ళు నోరు మొయ్.
అయ్యయ్యో, ఏందయ్యా మీరు చేసిన పని?
ఏముంది, తాళి కట్టాను.
ఇష్టం వచ్చినట్టు కట్టేయడానికి ఇదేమైనా బర్రెబిడలా పలుపుతాడా? పసుపుతాడు.
తెలుసు, తాళైతే ఈ దినం కట్టాను గాని నిన్నాలిగా 10 ఏళ్ల క్రితమే ఊహించుకున్నాను.
10 ఏళ్ల క్రితమా?
పని మనిషిగా నువ్వు నా ఇంట్లో రెండు కాళ్ళు పెట్టిన రోజే ఎంతో కసిగా నీ మీద మనసు పారేసుకున్నాను. నువ్వు తడిగుడ్డ పెడుతుంటే ఎన్నోసార్లు వంగి తొంగి చూశాను. అప్పుడే నా ప్రేమను బరస్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన చెప్పలేకపోయాను.
పవర్ కట్టా అండి.
చి గప్పడా, నా కొడుకు ఏమనుకుంటాడోనని, సవత్తెల్లొస్తే తల్లడిల్లిపోతాడేమోనని ఇన్నాళ్ళు నా ప్రేమని తొక్కిపట్టుంచాను.
ఇన్నాళ్ళు ఇంత ప్రేమని కడుపులో దాచుకున్నారా అయ్యగారు?
పొట్ట పెరిగితే కొవ్వు అనుకున్నాం కానీ లవ్ అనుకోలేదన్నా.
నీకు భర్త లేడు, నాకు భార్య లేదు, నీ కూతురికి తండ్రి లేడు, నా కొడుక్కి తల్లి లేదు. ఈ పెళ్లి జరిగితే అవన్నీ వస్తాయి. ఏమంటావు?
రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా, ఏమనుకోను నిన్నేమనుకోను, ఏమనుకోను నిన్నేమనుకోను.
నా మరీ గట్టిగా నొక్కేకు, ఊపిరాడక వదిన చచ్చూరుకుంటది.
మనసులు కలిసినట్టు లేదు, మర్డర్ చేస్తున్నట్టుంది.
డాడీ!
చూసావా అబ్బాయిలో ఎంత ఆనందం?
ఆనందమా ఆవుదమా, హార్ట్ అటాక్ వచ్చి అరిచాడు.
ఆగండి,
అది కొడుకు పెళ్లి చేసుకొస్తే తండ్రి అనాల్సిన డైలాగు, తండ్రి పెళ్లి చేసుకొస్తే కొడుకు అనే డైలాగ్ కాదు.
నువ్వు తాళి కట్టింది ఎవరికో తెలుసా?
ఓ నీడలేని ఆడదానికి.
నీడ లేకపోతే ఓ చెట్టు చూపించాలి, లేదా ఓ షెడ్ వేయించాలి, అంతేకాని.
అబ్బాయి గారికి ఇప్పుడు తెలిసింది నొప్పి. మీరైతే ప్రేమ పేరుతో అమ్మా నాన్నల్ని ఏడిపిస్తారు, కనీ పెంచిన పాపానికి నరకం చూపిస్తారు, ఇదే పాయింట్తో కథలు రాస్తారు, సినిమాలు తీస్తారు. అదే మేం చేస్తే మీరు భరించలేరా?
నువ్వు చేసిన ఈ దారుణానికి కారణం నా ప్రేమేనని నాకు తెలుసు. అందుకే నువ్వు ఈ తడిగుడ్డతో పొత్తు పెట్టుకుని నన్ను బురిడిని చేశావు, నా ప్రేమను ఓడించావు.
నో my dear son, నా ప్రేమను గెలిపించుకోవాలని ఈ పని చేశాను.
రీబోరుకొచ్చిన ఈ వయస్సులో నీకు ఈ పెళ్లి అవసరమా?
ప్రేమకు వయస్సు ప్రాంతీయ భేదాలు లేవని నువ్వేగా చెప్పావు.
బాధపడకు బాబు, మళ్ళీ జన్మంటూ ఉంటే.
బొంగుల జన్మ. రేపేం జరుగుతుందో తెలియదు కానీ వచ్చే జన్మ గురించి చెప్తున్నావా?
బన్నీ బాబు, అమ్మగారిని పట్టుకుని ఏంటా మాటలు?
అమ్మా!
అవును, ఈ రోజు నుంచి ఇది నీ తల్లి, అది నీ చెల్లి.
నేను వినలేని మాట, నేను అనలేను నా నోట.
యాజ్ పర్ రూల్ అనాలి. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది అంటూ పెంటమ్మ చుట్టూ తిరిగి పాడడానికి రూల్స్ ఒప్పుకోవు.
నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా అంటూ సెంటిమెంట్ సాంగ్స్ పాడుకోవాలి.
కరెక్ట్. చెక్కు, వెళ్ళి బట్టలు సర్దు.
దేనికి పెనిమిటి, ఇల్లు వదిలేసి వెళ్ళిపోదామా?
నా బ్యాంకాక్ హనీమూన్కి వెళదాం.
భలే భలే, అయితే సర్దిస్తాను, పదండి.
Side side.
అలా పళ్ళు కొరికిన బన్నీ తండ్రి గొంతు కూడా కొరకాలనుకున్నాడు. కానీ ఎంతైనా తండ్రి కదా అని క్షమించేసి తడిగుడతో గొంతు కోసిన శకుంతలను లేపేయమని మనల్ని ఫ్లైట్ ఎక్కించాడు.
మీరు చెప్పింది నమ్మబులుగానే ఉంది కానీ ఎక్కడో తంతుంది. నాకు తెలిసి ఆ బండోడి పెళ్ళమే రైట్ క్యాండిడేట్.
నేనే రైట్.
No fight. ఓ పని చేద్దాం.
ఏంటి?
ఇద్దరిని వేసేద్దాం.
ఒకే పేమెంట్కి రెండు మర్డర్లా? వద్దు, ఒక మర్డర్ వేస్ట్ పడలా.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
వీళ్ళిద్దరికే ఫెవికాల్ అయిపోకుండా మిగతా రూముల్లో వాళ్ళని కూడా చూసి ఓ డెసిషన్కి వద్దాం.
ఇది రైట్.
డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, మీ ఇద్దరు ఒకసారి మా బార్కి రావాలి.
ఇప్పుడు మాకు మందు కొట్టే మూడ్ లేదా?
అందుకు కాదండి, మీ ఇద్దరికి ఒక బ్రహ్మాండమైన ఈవెంట్ చూపిస్తా, రండి.
హాయ్.
ఓయ్,
ఏంటి వెంట బాయ్ ఫ్రెండ్ లేకుండా సోలోగా సిట్టింగ్ చేశారు?
సారీ, నాకు బాయ్ ఫ్రెండ్ లేడు.
కనీసం ఒక్కళ్ళిద్దరు కూడా లేరా?
ముగ్గురు నలుగురు కూడా లేరు. నన్ను అడుగుతున్నారు మీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడా?
నాకు ఎవరూ లేరు, అనాథని. మీరు సింగిల్, నేను సింగిల్, డబుల్గా మింగిలవుదామా?
What?
జంటగా డాన్స్ చేయడానికి.
రండి రండి, ఇలా వచ్చి కూర్చోండి రండి.
ఇంత హడావిడిగా తీసుకొచ్చేవి ఏమున్నాయా అక్కడ?
ఇప్పటిదాకా లేదు, ఇప్పుడు ఉంటుంది.
ఏంటది?
సాంగు అటు చూడండి.